మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ అని అంటారు కదా, కానీ నాకు ఏమనిపిస్తుంది తెలుసా, ఆఫీస్కి వెళ్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఆఫీస్కి వెళ్తే టైమింగ్స్ అనేటివి ఉంటాయి, కానీ ఇంట్లో ఉంటే మాత్రము ఇంటి పనులు చేసుకోవాలి, ఇంట్లో ఎవ్వరికి అవసరమైనా అవి కూడా చేసి పెట్టాలి, ఇంకా ఆఫీస్ వర్క్ కూడా చేయాలి. ఇవన్నీ చేసేసరికి ప్రాణం పీక్కొస్తుంది తెలుసా. అందుకే వర్క్ ఫ్రమ్ హోమ్ అని అంటాం కానీ దీంట్లో కూడా చాలా కష్టాలు ఉంటాయి. అయ్యో ఇంట్లో ఉండే చేస్తున్నారు కదా ఆ పని, ఇంకేం కష్టం అని అంటారు తెలియని వాళ్ళు. కానీ ఇంట్లో ఉండి వర్క్ చేసే వాళ్ళకే తెలుసు దాంట్లో ఉన్న కష్టం ఏందో. అందరు అనుకుంటారు అయ్యో ఇంట్లోనే ఉంటున్నావు కదా ఏం పని మీకు అని అంటారు తెలియని ముఖాలు. కానీ పడే మాకు తెలుసు కష్టాలంటే ఏంటో. అయ్యో సంక్రాంతి పండుగ కదా, నేను పిల్లల్ని తీసుకొని ఊరెళ్ళాలి బా. ఈ ఆఫీస్ వర్క్లో పడి అసలు ఊరు వెళ్ళడం కూడా మర్చిపోయాను. మా అమ్మ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది కావచ్చు. మా పిల్లల్ని తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఒకసారి ఆఫీస్ పని అంత అయిన తర్వాత మా అమ్మకు కాల్ చేసి రేపు వస్తామని చెప్తా. ఏమంటుందో పాపం, ఎదురు చూస్తుంది కావచ్చు నా కోసం. సర్లే ఈరోజు ఈ వర్క్ అయిపోయిన తర్వాత మా అమ్మకు కాల్ చేసి రేపు వస్తామని చెప్తా. అమ్మయ్య వర్క్ అయితే అయిపోయింది. హలో హలో అమ్మ, కొంచెము ఆఫీస్ వర్క్లో పడి నేను కాల్ చేయడం మర్చిపోయాను. రేపు పిల్లలు నేను ఈరోజు సాయంత్రం బయలుదేరుతున్నాము, రేపు మార్నింగ్ కల్లా ఇంటికి వచ్చేస్తాం, ఓకేనా? రావద్దమ్మా రావద్దు. అదేంటమ్మా అలా అనేసావు? మీరు ఈ పండక్కి కాదు ఏ పండక్కి రావద్దమ్మా.
మీరు ఇక్కడికి వచ్చినా కానీ ఎంతసేపు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్, అదేదో ల్యాప్టాప్ పెట్టుకొని కూర్చుంటారు. అనవసరంగా దారి ఖర్చులు దండగా. మీరు ఎక్కడున్నా కానీ సంతోషంగా సుఖంగా ఉండాలమ్మా. మాకిలా ఒంటరి జీవితం బతకడం అలవాటు అయిపోయిందమ్మా. చూసారు కదా అందరూ, ఇప్పుడున్న పరిస్థితి ఇదే విధంగా ఉంది అందరి ఇళ్ళలో. ప్రతి ఒక్కరూ తమ తమ ఊర్లలకు అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడు కాస్త మన పనులన్నీ పక్కన పెట్టి మన ఫ్యామిలీతో అమ్మ నాన్నలతో ఎంజాయ్ చేయాలని నా చిన్న ప్రయత్నం ఇది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఎవరిని తప్పు అనట్లేదు, కాకపోతే మన ఫ్యామిలీని చాలా రోజులు మిస్ చేసుకొని బిజినెస్లల్లా జాబ్స్లల్లా బిజీ అయిపోవడం వల్ల పాపం అమ్మ నాన్న కూడా మన గురించి బెంగపెట్టుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం నా చిన్న ప్రయత్నం. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.